మేము ఎన్నో వినతి పత్రం ఇచ్చినాము. వాళ్ళు కూడా తూతు మంత్రంగా నోటీసులు ఇచ్చి జరిగిపోయారు. కానీ ఈసారి టౌన్ ప్లానింగ్ ఇచ్చాము. ఇప్పుడు కూడా నోటీస్ ఇస్తా అంటున్నారు. నోటీస్ ఇచ్చడం కాకుండా దాని మీద కఠిన చర్య తీసుకొని ఇక్కడ నుంచి మా ఇండస్ట్రియల్ ఏరియాని తీసేయాలని మేము కోరుతున్నాము. ఇంకోటి డిసైడ్ చేయాలి ఏంటంటే, మేము ఇక్కడ జనాభాగా మేము రెసిడెన్షియల్గా ఉండాలా లేదా ఇండస్ట్రియల్ ఏరియాగా వాళ్ళు ఉండాలని డిసైడ్ చేసి మమ్మల్ని ఏదో తేల్చాలని మేము మా బస్తీ వాసుల నుంచి అందరినీ కోరుతున్నాము.
బస్తీ వాసులు ఎంతమంది ఉంటారు కాలనీ వాసులు?
దాదాపు 5,000 నుంచి 6,000 వరకు జనాభా ఉంటారు.
అసలు ఇది మొత్తానికి ఇది ఏంది ఇది అసలు ఇది
రెసిడెన్షియల్ ఏరియా. ఈ రెసిడెన్షియల్ ఏరియాలో ఇండస్ట్రియల్ ఏరియా పెడుతున్నారు. ఒక చెర్లపల్లి అసలు పెద్ద పెద్ద ఇండస్ట్రియల్ ఏరియా తరలిస్తున్నప్పుడు మాకు చిన్న స్లమ్ ఏరియాలో ఇలాంటి పెట్టేసి మాకు ఎందుకు ఇంత హాని చేస్తున్నారు? ఎన్నోసార్లు విన్నపం చేసుకున్నాము. ఇప్పుడు కూడా దయచేసి బస్తీ వాసులు అందరి నుంచి మేము కోరుకున్నది ఒకటే, ఇక్కడ నుంచి మా ఇండస్ట్రియల్ ఏరియాలో మొత్తం తరలించాలని కోరుకుంటున్నాము.
ఈరోజు ఏమైనా కంప్లైంట్ ఇచ్చిరా నిన్న కానీ ఈరోజు కానీ?
ఈరోజు టీపీసీ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు వచ్చారు, నోటీసులు ఇస్తా అని చెప్పేసి వెళ్ళిపోయారు.
టౌన్ ప్లానింగ్ అని టౌన్ ప్లానింగ్.
టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చారు. టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చేసి నోటీస్ ఇస్తా అని వెళ్ళిపోయారు. సో నోటీస్ కాకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మనం కోరుకుంటున్నాం, అంతే.